Hydra తెచ్చేది అవసరం ఏముంది? బఫర్ జోన్ ఉందంటున్నావు, ఎఫ్టీఎల్ ఉందంటున్నావు, కలెక్టర్ల ఆఫీసులు ఉన్నాయి, ఎంఆర్ఓ ఆఫీసులు ఉన్నాయి, ఇరిగేషన్ అధికారులు ఉన్నారు, ఎఫ్టీఎల్ అధికారులు ఉన్నారు. నువ్వు మార్కింగ్ చేయి, గూగుల్లో చూసి ఈడి దాకా ఎఫ్టీఎల్ వస్తుంది, ఈడి దాకా బఫర్ వస్తుందని మొదలే మార్కింగ్ చేసి చెప్తే తర్వాత Hydra ని తీసుకురా, వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయి, నీది Hydra, నీది బఫర్లు వస్తుంది, నీది ఎఫ్టీఎల్ వస్తుంది. తప్పేముంది? తొందర ఏముంది? దప్ప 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 మిషన్లు తెచ్చి కూలగొట్టాలి పేదోళ్ళని, అంత రైతులు రోడ్ల మీద పడేసే అవసరం ఏముంది? అంత అర్జెంట్ ఉందా చెప్పు? ఇవాళ వెళ్ళిపోతుందా ఎక్కడో? ఓ యుద్ధం చేసినట్టే, కార్గిల్ యుద్ధం చేసినట్టు చేస్తూనే Hydra తెచ్చుకొచ్చి ఊరి పేద ప్రజల మీద దడదడదడ వాడు తెల్ల సస్తరా బత్తరా పేదలంతా ఎవ్వరు Hyderabad లో పేద ప్రజలు ఎవరు నిద్రపోతలేరా ఈ Hydra దిక్కెళ్ళి, అంత ఘోరం అవుతుంది. మీరు దయచేసి సీఎం గారికి నా రిక్వెస్ట్, మార్కింగ్ చేయండి. మీ తన అధికారులు ఉన్నారు, యంత్రాంగం ఉన్నది, బఫర్ జోన్ ఎంత, ఎఫ్టీఎల్ ఎంత మార్కింగ్ చేసినాక నిదానంగా వాళ్ళకు టైం ఇవ్వండి. వాళ్ళకు కూడా పేదోళ్ళకి 60 గజాలలో ఉన్న వాళ్ళకు నిన్న డబల్ బెడ్రూమ్లు ఇచ్చినట్టుగా ఇచ్చేసేయి. వాళ్ళకి అలాట్ చేసినాక వాళ్ళు షిఫ్ట్ అయిపోతారు, తర్వాత కూలగొట్టు. ఏం తొందర, ఏం కొంపలు మునిగిపోతున్నాయని మీరు ఇచ్చిన మాటలు ఇంకా బోలెడు బాగున్నారు, అవన్నీ తీర్చురి ప్రజలకు, అవన్నీ తీర్చురి. లేపో ప్రజలు ఊకోరు. మిమ్మల్ని అనుకుంటారు అంటే ప్రజలు ఏం తెలుస్తలేదు, ఏమైతలేదు, మేము బాగా చేస్తున్నాం బ్రహ్మాండం అని. ప్రజలు అన్నీ అబ్జర్వ్ చేస్తున్నారు, అన్నీ చూస్తున్నారు, మీ కథలన్నీ చూస్తున్నారు, మీ ఎతలన్నీ చూస్తున్నారు, మీ హైడ్రాలన్నీ చూస్తున్నారు, బస్ మీ డ్రామాలన్నీ చూస్తున్నారు.
సార్, ఇప్పుడు మల్లారెడ్డి కాలేజీలో నోటీసులు ఇచ్చారు అంటారు Hyderabad ఏమైనా మీకు
దయచేసి నోటీస్ ఇస్తే ఇయ్యలే, తప్పేముంది? అందరికి ఇచ్చినట్టు నాకు ఇస్తారు, అది నాకు ఇస్తారు కదా. నాది ఎఫ్టీఎల్ ఉంటే బఫర్లు ఉంటే తప్పకుండా నేనే తీసేసుకుంటా, నేనే లెటర్ ఇచ్చిందే, తప్పేముంది? అరే మర్చిపోయి కట్టామా, తెలియక కట్టామా, కాంగ్రెస్ ప్రభుత్వంలో కట్టామా, మాకు తెలియదు కదా. నేను కాలేజీలన్నీ కాంగ్రెస్ ప్రభుత్వంలోనే కట్టా. ఇప్పుడు మా టీఆర్ఎస్ ప్రభుత్వం లేని కట్టలే నేను. డైవర్షన్ కోసం తీసుకొచ్చిరా Hydra. నువ్వు Hydra తెచ్చేది అవసరం ఏముంది?